Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే రేపు ఉదయం ఏడు గంటల నుండి బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. అయితే ఈ బంద్ ఏ కారణంగా నిర్వహించబోతున్నారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఈ బంద్ దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. దీనికి దీని కారణంగా మనకి ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు స్కూల్స్ కానివ్వచ్చు, కాలేజీ కానివ్వచ్చు అయితే రద్దు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే బస్సులకు కూడా అయితే మనకు ఆటంకం అయితే ఏర్పడబోతుంది. అలాగే మనకు షాపులు కానివ్వచ్చు, వీటికి కూడా అయితే మనకు కొన్ని సమస్యలు అయితే ఏర్పడబోతున్నాయి. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా మీకు చూపిస్తాను ఈ లైవ్లో. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఇక్కడ నేను స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే రేపటి నుండి విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల సమ్మె అయితే చేపట్టబోతున్నారండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపటి నుండి విశాఖ స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ ఉద్యోగులు సమ్మెబాట అయితే పట్టబోతున్నారు. సో తొలగినటువంటి కార్మికులను వెంటనే ఉద్యోగంలోకి తీసుకోవాలని చెప్పేసి యాజమాన్యాన్ని అయితే వారు డిమాండ్ అయితే చేస్తున్నారు. సో పద్నాలుగు వేల మంది సమ్మెలో పాల్గొ పాల్గొంటున్నట్లు తెలుస్తుంది. సో మరోవైపు యాజమాన్యం ప్రత్యామ్నాయ ఏర్పాట్లో నిమగ్నమైంది. సో ముందు జాగ్రత్తగా రెగ్యులర్ ఉద్యోగుల సెలవులను అయితే రద్దు చేసింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు విశాఖ స్టీల్ ప్లాంట్కు సంబంధించి ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వీరైతే సమ్మె అయితే చేపట్టబోతున్నారు. ఈ సమ్మె కారణంగా మనకి ఏంటంటే వారు ర్యాలీలు అయితే చేపడతారు. సో ఈ ర్యాలీల కారణంగా మనకు బస్సులో రాకపోకలు కూడా అయితే ఆటంకం అయితే ఏర్పడబోతుంది. అలాగే మనకు మనకు విద్యార్థులకు సంబంధించి స్కూల్స్, కాలేజ్ కూడా అయితే మనకు ఆల్మోస్ట్ ఈ బంద్ అనేది విశాఖపట్నం వరకు అయితే ఉండే అవకాశం అయితే ఉందండి. అయితే మనకు ఈ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని చెప్పేసి కూడా అయితే వీళ్ళైతే ఒక డిమాండ్ అనేది పెట్టారు. సో దీని కారణంగా అయితే ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది ఏంటనేది మనం అయితే వేచి చూడాల్సి అయితే ఉందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.